విశాఖ పెందుర్తి లో దారుణం. సరగడం చిన్నప్ప నాయుడు గ్యాంగ్ అరాచకం. పెళ్లికి ఫోటోగ్రాఫర్ల పిలిచి దాడి చేసిన వైనం. హైదరాబాద్ నుంచి వచ్చిన ఫోటోగ్రాఫర్స్ పై దాష్టికం.
విశాఖ పెందుర్తి లో దారుణం. సరగడం చిన్నప్పనాయుడు గ్యాంగ్ అరాచకం. పెళ్లికి ఫోటోగ్రాఫర్లను పిలిచి దాడి చేసిన వైనం. హైదరాబాద్ నుంచి వచ్చిన ఫోటోగ్రాఫర్స్పై దాష్టికం. ఫోటోగ్రాఫర్స్ను రూమ్లో బంధించి వేధింపులు. దాడి చేసిన సరగడం చిన్నప్పనాయుడు గ్యాంగ్. పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, కేసు నమోదు. గతంలోనూ పెయింటింగ్ వర్కర్స్పై దాడి చేసిన చిన్నప్పలనాయుడు గ్యాంగ్. తరువాత వైసీపీ నుంచి సస్పెండ్ అయిన సరగడం చిన్నప్పలనాయుడు.
నిన్న ఈ పెందుర్తి జంక్షన్లో ఒక ప్రైవేట్ మ్యారేజ్ జరిగిందండి. ఆ మ్యారేజ్కి హైదరాబాద్ నుండి జీరో గ్రావిటీ ఫోటోగ్రఫీ అని చెప్పేసి హైదరాబాద్ నుండి వాళ్ళు కొంతమంది ఫోటోగ్రాఫర్స్ వచ్చారు. ఈ ఫోటోగ్రాఫర్స్ వచ్చేటప్పటికల్లానేమో వాళ్ళ యొక్క వీడియో తీసిన వీడియోలోన దాని గురించి ఈ పెళ్లి వాళ్ళకును అదేవిధంగా ఈ ఎవరైతే బయట నుండి వచ్చారో వాళ్ళకి చిన్న ఆల్టర్కేషన్ అయింది. ఆల్టర్కేషన్లో నుంచి ఈ వీడియో గురించి ఇమ్మంటే ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళని నిర్బంధించడం, నిర్బంధించేసి కొట్టడం, కొట్టిన తర్వాత వాళ్ళని వేరొక చోటకు తీసుకెళ్ళి ఏదైతే వీడియో మ్యారేజ్ వీడియో తీసారో ఆ మ్యారేజ్ వీడియో అంతా కూడాను అది వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. దానిపైనే ఇప్పుడు మనకి జీరో గ్రావిటీకి చెందినటువంటి భాను మురళి అనే అతను ఇచ్చిన రిపోర్ట్ మీద మనం ఈ కేసు నమోదు చేయడం జరిగింది. అతని పేరు చైతన్య. చైతన్య ఉన్ను మరి పెళ్లి కొడుకు ఒక కజిన్ అనమాట చైతన్య, పవన్ వాళ్ళ కజిన్ చైతన్య. ఈ చైతన్య ఉన్ను తర్వాత అతని ఫ్రెండ్స్ ఈ విధంగా నిర్బంధించి కొట్టారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. దీని మీద మనం కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఫర్దర్గా ఏమైనా ఉంటే ఇన్వెస్టిగేషన్లో చూస్తాం.
వస్తే రాత్రి కొట్టారు.
ఎవరు వెడ్డింగ్కి వచ్చారు సార్?
పవన్, డాక్టర్ పవన్ ఇంకా నవ్య వెడ్డింగ్కి వస్తే మా ఫోటోగ్రాఫర్స్ని కొట్టారు. కొడితే ఆ చైతన్య అనే ఒక అబ్బాయి కొట్టాడు. సో దానికోసం అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ మార్నింగ్ వస్తే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. అంటే సిఎస్ఆర్కి చెప్పి కేసు పెట్టారు.
కారణం ఏంటి సార్ కొట్టడానికి?
కారణం తెలియదు వాళ్ళే.
సార్, అసలు ఏం జరిగింది? వాళ్ళని ఎక్కడ తీసుకెళ్లారు?
రాత్రి సడన్గా ఉన్నట్టుండి తీసుకొని వెళ్ళి కారులో తీసుకొని వెళ్ళి కొట్టారు.
ఎక్కడ తీసుకెళ్లారు?
కార్లో ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు. ఊర్లో తీసుకెళ్ళి కొట్టారు.
అంటే ఎవరైనా ఎందుకు కొడతారు సార్? అంటే కారణం ఇది ఏంటి అన్న తెలియదు. ఉట్టి పుణ్యాన్ని కొట్టారంటారు.
ఉట్టి పుణ్యానికే కొట్టారు. ఉట్టి పుణ్యానికే కొట్టారు. రీజన్ ఏం లేదు, వాళ్ళకి ఊరికే కొట్టారు.
సార్, వాళ్ళు తాగేసే ఉన్నారు సార్ వాళ్ళు?
ఉండొచ్చు, అందులో కొంతమంది తాగేసి.
అంటే మీ దగ్గర వీడియో తీసుకొని డౌన్లోడ్ చేశారని చెప్పి చెప్తున్నారండి.
లేదు, మా దగ్గర ఉన్న డేటా కూడా అంత తీసేసుకున్నారు. మా దగ్గర డేటా యాక్చువల్గా లాక్కున్నారు, తీసుకోలేదు. లాక్కుని మొత్తం డేటా అంతా మా దగ్గర లాక్కుని లేదు, సెటిల్ చేయలేదు.
మీకు ఇవ్వాల్సిన అమౌంట్ అన్ని సెటిల్ చేశారండి పోనీ? చేయకుండానే?
చేయకుండానే డేటా.
అమౌంట్ గురించి ఏమైనా గొడవ అయిందా ఇది?
అమౌంట్ గురించి నాకు తెలిసి అయి ఉండొచ్చు అండి, ఎందుకంటే మేమైతే అమౌంట్ అడగలేదు. పోనీ అమౌంట్ అడిగితే వాళ్ళు కొట్టినా ఏదన్నా ఉండాలి. మేము అమౌంట్ అడగలేదు, ఏం చేయలేదు. మొత్తం సాఫీగా ఫోటోగ్రఫీ చేస్తుంటే పక్కకి రూమ్లోకి తీసుకెళ్ళి కొట్టి తర్వాత కార్
ఎంత ఒప్పందం అయింది.
సార్, ఖాళీ పేపర్ల మీద సంతకాలు తీసుకున్న
ఎక్కించి.
ఖాళీ పేపర్ల మీద సంతకం కావాలని బెదిరించారండి. మేము పెట్టలేదు. మా
ఇది ఎంత ఖర్చు సార్? ఇది అంత కార్యక్రమం మీరు ఎంత సార్ అమౌంట్ ఇది మీరు?
ఏంటండి? ఇది అది
సార్, పెళ్లి తాలూకు వాళ్ళే కొట్టారా లేకపోతే బంధించిన వాళ్ళు ఎవరన్నా?
వాళ్ళ పెళ్లి తాలూకా రిలేటివ్స్.
పేరేమైనా ఐడియా ఉందా?
Chaitanya.
Thank you sir.